వంట ఈజీగా అయిపోవాలి, రుచి మాత్రం చాలా బాగుండాలి అంటే ఈ రెసిపీ బెస్ట్ ఆప్షన్ అండి. హోటల్కి వెళ్లకుండానే ఇంట్లోనే రిచ్ అండ్ టేస్టీ రెస్టారెంట్ స్టైల్ recipe ఎగ్ ఖీమా మసాలా. ముందుగా 6 గుడ్లు ఉడకబెట్టుకుని చల్లారేక తొక్క తీసి ఇలా సన్నగా తురిమి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో నూనె వేసి జీలకర్ర, తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి ఇలా వేగాక టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేగాక ఉప్పు, పసుపు, కారం వేసి బాగా కలుపుకుని ఇలా దగ్గరగా వేగించుకుని కొంచెం నీళ్లు వేసి ఇలా మరుగుతున్నప్పుడు గరం మసాలా, ధనియా జీలకర్ర పొడి, మిరియాల పొడి కూడా వేసి బాగా కలిపాక ఇప్పుడు ఎగ్ తురుము కూడా వేసుకుని అంతా బాగా కలిపి ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్టు చూసుకొని చివరిగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ ఎగ్ కీమా మసాలా రోటీ, చపాతీ ఇంకా దోశల్లోకి చాలా బాగుంటుందండి.